Hello, hi, good morning, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దా ఇక్కడ వచ్చి మాట్లాడు. తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడు కనిపిస్తున్నావు చూడు, కనిపిస్తున్నావు చూడు, కనిపిస్తున్నావు చూడు. సో ఇక్కడ నేను రెడీ అవుతుంటే యోమిక కూడా అమ్మ నాకు రాయి నాకు రాయి అని చెప్పి చెప్తుంది అనమాట. ఏం లేదు, ఎస్ యోమిక నేను అట్లాగా మా ఫ్రెండ్తో అట్లా బయటకు వెళ్తున్నాం. సో చెప్తాను చూడు, ఏదో సంథింగ్ అలా చిన్నగా రెడీ అవుతున్నా. ఇంకెన్ని రోజులు ఇలాగా ఇంట్లో ఇంట్లో బందీలాగా ఉంటాము. సో అలాగా ఇప్పుడు సంక్రాంతి వచ్చేసింది కదా, సో తను వచ్చేసి షాపింగ్, తనకు కూడా పెళ్ళయిందిలేండి. సో అందుకు ఇక్కడ ఏదో చిన్నగా రెడీ అవుతుందండి నేను. యాక్చువల్గా ఈ మధ్యకాలంలో బయటికి వెళ్ళాలన్న సరదానే పోయిందండి. ఇంతకుముందు బాగా బయటకు ఎక్కువ చాలా వెళ్ళేదాన్ని. అందుకే చూడండి తలస్నానం కూడా లేదు. మామూలుగా ఎలాగైతే ఆయిల్ పెట్టుకున్నా తలస్నానం చేయాలన్న మూడ్ కూడా లేదండి నాకు. సో ఇంకా అట్లానే వెళ్తున్నాం. మొన్న నేను సంతలో తీసుకొచ్చాను ఈ స్టిక్కర్స్. యోమిక అడుగుతుంది నేను పౌడర్ రాసుకుంటే దానికి కూడా పౌడర్ రాయాలని చెప్పి. సో ఇదిగోండి. నెక్స్ట్ థింగ్ వచ్చేసి వాచ్ పెట్టుకుంటా. ఇదిగో చాలామంది వాచ్ చేసి ఇది యాపిల్ వాచ్ అని అన్నారు. ఆల్రెడీ ఈ వాచ్ నేను రివ్యూ కూడా చేశానండి మీకు, బట్ చాలామంది మర్చిపోయినట్టున్నారు మేబీ. సో నార్మల్ వాచ్, పెద్ద కంపెనీ వాచ్ కూడా కాదు, నార్మల్ వాచ్, బట్ బాగుంటుంది పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది అన్నమాట. సో ఇలాంటి వాచెస్ కనిపిస్తే కొనుక్కోండి. అంటే నార్మల్ వాచ్ కంటే ఈ వాచ్ పెట్టుకుంటే చూసారా ఎంత బాగుందో కదా. సో అట్లానే ఇవి ఏంటి అనుకుంటున్నారు, ఈ చిన్న ప్యాక్ ఏమనుకుంటున్నారు చెప్పండి నాకు, నేను మీకు చెప్తాను ఇదేంటి అని. సో ఇది వచ్చేసి క్లారిటీ ఉందా, ఉన్న లైట్ వేసి వస్తుంది నేను. సో ఇది వచ్చేసి లిప్స్టిక్స్ అండి. మన లిప్స్టిక్స్ ఎన్ని ఉంటాయి తెలుసా దీంట్లో? 16 షేడ్స్ ఉంటాయి. ఇగోండి ఇవన్నీ అవే. నాకెందుకు ఇంకా కొంచెం క్లారిటీ లేదన్నట్టు అనిపిస్తుంది. ఇంకొకసారి ఫోన్ని తుడుస్తాను. నేను వీడియో తీసేట ప్రతిసారి నా ఫోన్ తుడుస్తూనే ఉంటానండి. నా డ్రెస్తో పొద్దుకులు తుడిచి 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 నీట్గా వస్తుందా రావట్లేదా, నీట్గా వస్తుందా రావట్లేదా, నీట్గా వస్తుందా రావట్లేదా, ఇంక ఇదే పనిలో ఉంటాను. ఎందుకంటే ఐఫోన్ కొనుక్కున్న దేనికి కెమెరా క్వాలిటీ రావడానికే నేను కొనుక్కున్నానండి, లేకపోతే ఐఫోన్ కొనాల్సిన పని లేదు. ఐఫోన్ పెట్టిన డబ్బులు మంచి నాకు కెమెరా వచ్చేదన్నమాట.
కెమెరాతో తీస్తే ఇంకా కొంచెం బాగుండేది. బట్ ఏంటి అంటే పిల్లలు పడేస్తూ ఉంటారు. సో ఈ పిల్లలు పడేయడం వల్ల కెమెరా పగిలిపోయిద్ది. ఫోన్ అంటే ఉంటుంది కానీ ఐఫోన్ నిజంగా చాలా చాలా స్ట్రాంగ్ అండి. మీరు ఎవరైనా యూట్యూబర్స్ కనుక ఉంటే కంపల్సరీగా నేను ప్రిఫర్ చేసేది ఐఫోన్. ఒకవేళ మీ దగ్గర మనీ లేవు, మాకు బడ్జెట్ ప్రాబ్లం అనుకుంటే నేను ప్రిఫర్ చేసేది మాత్రం Realme X2. Before నేను యూజ్ చేశాను Realme X2, super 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 quality వచ్చేస్తుందండి. చాలా బ్రైట్గా ఉంటాయన్నమాట వీడియోస్ అన్నీ కూడాను. మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలంటే 20-25Kలో Realme X2 చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నా ఫోన్ అయితే పాతదైపోయిందంటే అది దాంట్లో ఇప్పుడు కెమెరా క్వాలిటీ బాగాలేదు. ఎప్పుడైతే ఐఫోన్ కొన్నానో చాలామంది అడుగుతున్నారు అనమాట, ఏం ఫోను, ఏంటి, ఎలా యూజ్ చేస్తారు, మీ ఫోన్ ఏంటి, ఎలా తీస్తారు. చప్పుళ్ళన్నీ వినిపిస్తున్నాయండి. ఇలా చప్పుళ్ళన్నీ వినిపిస్తే మైండ్ ఖరాబ్ అయిపోయింది అనమాట. సో ఈ లిప్స్టిక్స్ నేను ఇంతకుముందే తెప్పించానండి. ఫోన్ గురించి మాట్లాడిన తర్వాత మాట్లాడతాను దీని గురించి. మంచి క్వాలిటీ. నేను కొన్న ఐఫోన్ అయితే 1.5 lakh అండి. సో బడ్జెట్ ప్రాబ్లం అనుకుంటే Realme X2 budget మనకి మంచిగా ఉంటుంది, కెమెరా మంచి క్వాలిటీ రావాలి. సేమ్ లైక్ మీకు విషయం తెలుసా అండి, మనకి ఐఫోన్తో ఇప్పుడు వీడియోస్ తీస్తున్నారు, షార్ట్ ఫిలిమ్స్ తీస్తున్నారు, మూవీస్ కూడా తీస్తున్నారు అనమాట. ఎందుకంటే నేను చూశాను కాబట్టి చెప్తున్నాను, ఓకేనా. అట్లనే ఇవి బడ్జెట్ ఫ్రెండ్లీ హెర్బ్స్ అనుకుంటా, ఏం కంపెనీ ఇవి. నేను మనకి మామూలుగా ఆన్లైన్ గ్రోసరీస్ తెప్పించుకుంటామే, బ్లింకిట్, దాంట్లో తెప్పించారండి. జస్ట్ హెర్బ్స్. సో ఇది ప్రమోషనల్ కాదు, నాకేంటంటే ఎందుకో 16 ఆ రోజు న్యూ ఇయర్ ఆఫర్ అండి. జస్ట్ ఇది 500 అయితే 235 సంథింగ్ ఎంతో తక్కువే ఉంది. సో కంపెనీవి 235 16 అంటే నేను అనుకున్నది ఏంటి అంటే ఎక్కువ వస్తాయి, పెద్ద వస్తాయి అనుకున్నా. ఇక్కడ చూస్తేనేమో బుల్లి బుల్లి అండి, కానీ చాలా చాలా బాగున్నాయి. అంత ఎబ్బెట్టుగా మనకి బెదరగొట్టే కలర్స్ అయితే ఏం లేవన్నమాట. సూపర్బ్. అన్నీ చూసారా, నా అరచేతిలో కూడా, నా అరచేతిలో మీకు కనిపిస్తూ ఉంటాయి. చాలా రకాల 16 షేడ్స్ అంటే అసలు ఏం వేసుకోవాలి ఏంటి అని ఒక ఇది ఉంటుంది అనమాట. ఫస్ట్ ఈ ప్యాక్ని చూసి అబ్బా ఇదని చూసారా, 16 షేడ్స్ అని దీని మీద రాసి జస్ట్ హెల్ప్స్. మీరు దీన్ని Amazon లో సెర్చ్ చేస్తే నాకు తెలిసి 500 ప్లస్ 450 ప్లస్ ఎలా ఉంటుంది. ఆ రోజు ఆఫర్లో ఉంది, నేను ఆఫర్లో ఉందని చెప్పి బ్లింకిట్లో చూసి, ఇది మామూలుగా గ్రాసరీస్ ఇంట్లో ప్రొవిజన్స్ స్టోర్ అండి బ్లింకిట్. సో దాంట్లో చూసి ఒకసారి Amazon లో చూద్దాం, Amazon లో ఇంకా తక్కువ ఉంటుందేమో, ఎందుకు అనవసరంగా కొనడమని చెప్పి నేను ఇలా సెర్చ్ చేస్తానండి. 2-3 యాప్స్లో చూస్తాను అనమాట. ఫస్ట్ నేను ఏమైనా బై చేయాలన్నా ఏమైనా కొనుక్కోవాలన్నా Amazon లో చూస్తా, flip kart లో చూస్తా, Meesho లో చూస్తా. సో దేంట్లో అయితే తక్కువ ఉందో రివ్యూస్ చెక్ చేసుకుంటా, అప్పుడు నేను ఏదైనా బై చేస్తాను అనమాట. అదర్వైజ్ నేను అసలుకి బై చేయనండి. అందులో ఈ ప్రొవిజన్ స్టోర్స్లో అయితే నేను అసలు బై చేయను అనమాట. అలాంటిది ఆ రోజు చాలా తక్కువ ప్రైస్ ఉంది, 235 ఉంది. సో అందుకే బై చేశాను. ఇగోండి చూసారా, ఇలా ఉంటాయన్నమాట. నేను మీకు షేర్ చేస్తా ఉండండి.
షేడ్స్ చప్పుడు చూసారా ఎంత చండాలంగా వినిపిస్తుందో. ఇవన్నీ పాకెట్లో పట్టేస్తాయి మళ్ళీను. అంటే అన్నీ కూడా న్యూడ్ కలర్స్ అండి. న్యూడ్ కలర్స్ చాలా న్యాచురల్గా ఉంటాయి, బాగుంటాయి. సో నచ్చితే మీరు కూడా కొనుక్కోండి. బట్ చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట, మరి పెద్దవిగా ఉండవు. చూపిస్తాను చూడండి, ఇదిగోండి ఇంత సైజ్ మాత్రమే ఉంటాయి. ఇది వచ్చేసి పింక్, మావ్యూ pink. So different different names అన్నమాట. ఇదిగోండి కింద పడింది. రెడ్ కలర్ ఉంటుంది, నేను రెడ్ కలర్ వేసుకున్నా అండి. ఇది వచ్చేసి బ్రైట్ పింక్, ఇది వేసుకుంటా ఉండండి. బ్రైట్ పింక్ వేసుకుంటా ఎలా ఉంటుందో చెప్పండి మీరు. నా ఫేవరెట్ కలర్ వచ్చేసి చెప్తాను ఉండండి, నా ఫేవరెట్ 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 ఫేవరెట్. సో ఇలాంటివి మీరు కూడా కొనుక్కోవాలంటే కొనుక్కోండి. చాలామందికి తెలియదు, సో అందుకే చెప్తున్నా. తెలిసిన వాళ్ళకైతే కాదండి, తెలియని వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఇరుక్కుపోతున్నాయి అంటే ఇది ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా ఇచ్చుకోవచ్చు అండి. బట్ దీని ప్రైస్ వచ్చేసి దీని మీద ఉంది 575 ఉంది. నేను 235కే కొన్నాను కదా, శబాష్ శబాష్ అనుకుంటా అనమాట అప్పుడప్పుడు. సో నాకు దీంట్లో బాగా ఇష్టమైన కలర్ వచ్చేసి ఏది, బట్ కలర్స్ అన్నీ కూడాను నా ఫేవరెట్ అండి. ఇచ్చోండి యోమిక వచ్చింది, యోమికకి వెయ్యాలి, అదిగోండి వెయ్యాలి వెయ్యాలి అని అడుగుతుంది నన్ను. ఇప్పుడు వేసుకొని నేను మీకు చూపిస్తాను. అంటే నేను సడన్గా అంటే అంత ఇదిగా చూడలేను అనమాట. ఇది వేసుకొని చూపిస్తాను అండి. ఇదిగోండి ఇలా అలా ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట. వేసుకొని చూపిస్తాను. యా, నా ఫేవరెట్ కలరే తీసాను మొత్తానికి. సో చూసారా ఎలా ఉంది, బాగుంది కదా షేడ్ అంతా, కలర్ అంతా బాగుంది కదా. ఏమన్నా లిప్స్టిక్లో వేసుకొని ఏమైనా మిగిలితే ఇక్కడ ఇలా పెట్టేసుకోండి. సో అలా పెట్టేసుకుంటే మీ ఐస్ కూడా చాలా బాగుంటాయి, చాలా అందంగా ఉంటాయి. నేనైతే నా చేతిలో ఏమన్నా లిప్స్టిక్ ఏమన్నా అంటుకున్నా కానీ నేనైతే అలానే చేస్తాను, ఎప్పుడు అంతే, ఎప్పుడు అలానే చేస్తాను. ఏంటి నీకా, నీకు కూడా వేయాలా, యోమికాకు కూడా వేయాలంటే చూడండి, యోమికాకి లిబ్బం వేస్తా, దా దా వేస్తారా, దా. ఓకే చూసుకో, అద్దంలో చూసుకో, చూడండి ఎలా చూసుకుంటుందో. బాగుందా, బాగుందా, నైస్. ఏంటి ఏంటి సో చూసారా, అన్నీ కావాలి దానికి, ఒకటంటూ ఏం లేదండి, ప్రతీది కావాలని అడుగుతూ ఉంటుంది అనమాట. సో పిల్లలంటేనే అదండి, అన్నీ అడుగుతూ ఉంటారు. అందులో యోమిక ఏంటంటే చిన్నప్పటి నుంచి చూస్తుంది కదా, అమ్మా అమ్మా అమ్మా. సో నేను ఎలా ఉంటున్నాను, ఎలా రెడీ అవుతున్నాను అదంతా చూస్తుంది కదా చిన్నప్పటి నుంచి. ఓ తొల్లు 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 దా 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 దా. ఈరోజు మన ఇద్దరం షాపింగ్కి వెళ్తున్నామా యోమి? షాపింగ్ ఆచికి వెళ్తున్నాం. సో దీనికి ఎంత సంతోషం అంటే ఆచికి వెళ్తున్నాం అంటే చాలా చాలా సంతోషం అండి. అలాగా ఆటోలో కూర్చున్న వెంటనే చాలామంది అడుగుతున్నారు నా కార్ ఏమైంది, కార్ ఏమైంది అని చెప్పి. సో వీలైతే సాయంత్రం వీడియోలో కానీ రేపటి వీడియోలో కానీ షేర్ చేస్తాను నా కార్ ఏమైంది అని చెప్పి. కొత్త కారు కదా, మీ అందరికి కూడా తెలుసు కదా, బోల్డ్ మంది అడుగుతున్నారు చెప్పండి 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 అని చెప్పి. సో ఎందుకంటే డౌట్స్ వస్తూ ఉంటాయి చాలా మందికి కూడాను. సో నేను షేర్ చేస్తానండి నా కార్ గురించి మొత్తం అంతా కూడా షేర్ చేస్తాను మీకు, దీని ఏం దాచిపెట్టను. సో కొన్ని కొన్ని విషయాలు మాత్రం చెప్పుకోలేము కాబట్టి చెప్పను, కానీ మిగిలిన విషయాలు అయితే షేర్ చేస్తానులేండి. సో ఈరోజు మేమైతే షాపింగ్కి వెళ్ళేసి అయితే వచ్చేస్తాం. I mean నాకైతే కొనుక్కోవాలని అయితే ఏం లేదు. సో తనకి నాకు షాపింగ్ కొనడం అంటే చూడటం చాలా ఇష్టం, కొంటే డబ్బులు అయిపోతాయి కదా. సో ఎందుకంటే మన దగ్గర చాలా ఉన్నాయండి, I mean చాలా బట్టలు అవన్నీ ఉన్నాయి కదా, మీ అందరికి కూడా తెలిసిందే కదా. సో అలా చాలా బట్టలు ఉండడం వల్ల సరే సరే నాకు వద్దులే, నాకు వద్దు పెట్టద్దు. సో అలా చాలా బట్టలు ఉండడం వల్ల అమ్మో స్ప్రే చేసుకోవడం మర్చిపోయాం రా మనం, బుజ్జి తల్లి స్ప్రే చేసుకోవడం మర్చిపోయాం రా, పట్టు. ఓకే కొట్టుకుంటున్నా. ఓకే సో ప్రతిదీ అడిగిద్దండి, స్ప్రే దగ్గర నుంచి అన్నీ అడుగుతుంది అనమాట. ఇంకా అట్లా నేను ఈ మధ్య బట్టలు కొనడం చాలా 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 తగ్గించేసానండి. ఇంక అట్లా ఉంది. సో ఇంకొకటి ఏంటి అంటే నేను బిజినెస్ అది ప్లాన్ చేస్తున్నాను కదా, సో దాని గురించి అండర్ వర్క్ అయితే చేస్తున్నాను. అది కూడా తొందరలోనే షేర్ చేస్తాను, చెప్పలేము ఎప్పుడు షేర్ చేస్తాను ఏంటి అని. మొత్తానికైతే గట్టిగా ఫిక్స్ అయ్యాను, చేద్దాం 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 అని చెప్పి. అందులో చాలామంది కూడా అడుగుతున్నారు, క్లాత్ మీరేం తీసుకురాలేదా, శారీస్ ఏం తీసుకురాలేదా, బ్లౌజెస్ ఏం తీసుకురాలేదా, ఓయ్ ఇప్పుడు అదొద్దు Lipstick అడుగుతుంది, అవి తీసుకురాలేదు ఇవి తీసుకురాలేదు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో తొందరలోనే షేర్ చేస్తాను మీ అందరికీ కూడాను. అంటే నేను ఒకటే ఆలోచిస్తానండి, మంచిగా ఉండాలి, బెటర్గా ఉండాలి, ఆషామాషిగా ఉండకూడదు. ఎవరైనా వేసుకుంటే మన శారీ కానీ మన డ్రెస్ కానీ అబ్బా ఇంత బాగుందా అన్నట్టు అనిపించాలండి. చీ ఇదేంది చీప్ క్లాత్ అన్నట్టు కాకుండా మంచి బట్టలు తేవాలని నా ఉద్దేశం అనమాట. సో నేను దాని గురించి వెయిట్ చేస్తున్నానండి. సో తొందరలోనే షేర్ చేస్తాను మీకు తప్పకుండా. సరే ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి, టేక్ కేర్. Lipstick కావాలంట గబ్బు దానికి Lipstick. Bye bye.